ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయపాలెం గ్రామంలోని పొలాల్లో బోర్ల కేబుల్ వైర్, వాటర్ పైపులు దొంగతనం చేస్తున్న ఇద్దరు దొంగలను రైతులు ఆదివారం పట్టుకున్నారు. పొలాల్లో ఎవరు లేని సమయంలో గత కొన్ని రోజులుగా దొంగతనం జరుగుతుందని రైతులు ఆవేదన చెందుతున్న సమయంలో ఇద్దరు దొంగలు చేతికి దొరకడంతో చితకబాదారు. అనంతరం మార్కాపురం రూరల్ పోలీసులకు దొంగలను అప్పగించారు. పంట పొలాలకు పెట్టుబడి పెట్టి ఆదాయం రాక నష్టపోతున్న సమయంలో దొంగలు ఈ విధంగా చేయడంతో పూర్తిగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా జరగకుండా దొంగలపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు పోలీసులను కోరారు.
కొడకలార కేబుల్ వరకు కూడా మీరే కట్ చేసపోయేది.
కొటాకర్రా
మేము పట్ట గురించి నానా కష్టాలు పడుతుంటే నా కొడకలార మీరు ఆవిడ ఆడెక్కలేక బాగా నా కొడుకులు బాగా నేర్చుకున్నారు.
కత్తి కానీ బ్రహ్మాండమైన కత్తి. అన్నీ ఉన్నాయి.
కొడుకులు సాధంగా అట్నే బట్టంగా నేను పాయలో అయితే అమ్మ స్వామి ఈ నుంచి ఆడికల్లా బాగా కొడుకు అయితే స్వామి నాది బోర్రు దింగిరట్టు అట్టంగా చేసుకుని పాయలో అది ఇక్కడ కొంట కాదు మొట్ట కూడా ఇక్కడ కొంటకెళ్ళి
లే నిలబడమను. వెనక్కి లాగి తీసి
ఎప్పుడన్నా కొడకలార పని చేసుకొని బతుకుతాం రా. రోడో రామచంద్ర అల్లాడుతుంది జనాలు.
ఇటు జరగము, నా సమంకి లేకుండా.
వెనకలేరు, ఎందుకులే ఎందుకులే, ఒక రెండు నిమిషాలు దొరికితే అది.